ఎక్కడికైనా పిక్నిక్ వెళ్ళినా, పర్యాటక ప్రదేశాలకు వెళ్ళినా అక్కడుండే కోతుల కోసం అరటి పండ్లు, బిస్కెట్లు తీసుకుని వెళ్లే వాళ్ళు చాలా మందే ఉంటారు. కోతులకు వాటిని వేసి తెగ సంతోషపడిపోతుంటారు. ఇక కోతులు కూడా వాటి కళ్లకు సందర్శకులు కనిపిస్తే చాలు తమకు తినడానికి ఏమైనా పెడతారని చుట్టూ తిరుగుతుంటాయి. ఇక కొన్నిసార్లు కోతులు ఏమి పెట్టకపోయినా కానీ సందర్శకుల చేతుల్లో ఉన్నవి లాక్కొని మరీ తింటాయి. అయితే ఇక ముందు కోతులకు మర్చిపోయి ఓ బనానా ముక్క పెట్టినా కానీ స్పాట్లోనే 5,000 ఫైన్ పడుతుంది. ఆ ఫైన్ చెల్లించకపోతే అక్కడి నుండి అడుగు పెట్టలేరు బయటకి. ఇదేంటి, ఇలాంటి రూల్ ఎక్కడుంది? అసలు ఎందుకు ఇలాంటి రూల్ పెట్టారు? మూగజీవులకు ఆహారం పెట్టడం కూడా పాపమేనా? అంత పెద్ద నేరమా? ఏకంగా 5,000 ఫైనా? తెలుసుకోవాలనుకుంటే అందమైన డార్జిలింగ్ వెళ్లాల్సిందే. ఇప్పుడు శైల్జహార్ అంతటా ఒకటే బ్యానర్లు, పోస్టర్లు. కోతికి ఆహారం తినిపిస్తే పర్యాటకుడైనా సామాన్యుడైనా 5,000 జరిమానా కట్టాల్సిందే. దీంతో డార్జిలింగ్లో ఈ బ్యానర్లపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అయితే ఈ కఠిన నిర్ణయాన్ని డార్జిలింగ్ మున్సిపాలిటీ తీసుకుంది. అంతేకాదు, ఈ నిర్ణయం వెనుక కోతులతో పాటు మనుషుల శ్రేయస్సు కూడా ఉందని డార్జిలింగ్ మున్సిపాలిటీ చెబుతోంది. అదెలా అంటే, ఈ నిషేధంతో స్థానిక ప్రజలు, పర్యాటకులు అందించే ఆహారాన్ని వెతుక్కుంటూ కోతులు పట్టణానికి రాకుండా నిరోధించే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల వాటికి ఆహారం లభించకపోవడంతో అడవులలో తిరుగుతూ ప్రకృతిలో లభించే పండ్లు, కాయలు వంటి సహజ ఆహారాన్ని వెతుక్కొని తినే వాటి అసలు అలవాటుకు తిరిగి వెళ్లేలా చూడొచ్చని ఆ రాష్ట్ర చీఫ్ ఫారెస్టర్ భాస్కర్ అంటున్నారు. ఇక మనుషులు కోతులకు మధ్య దాడులను నివారించడానికే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పారు డార్జిలింగ్ మున్సిపాలిటీ చైర్మన్ దిపెన్ ఠాకూరి. వాటికి ఆహారం ఇవ్వకపోతే అవి కూడా కొరుకుతాయని డార్జిలింగ్ అంతటా రేబిస్ సంఖ్య పెరిగిందన్నారు. కాబట్టి ఒక తీర్మానాన్ని ఆమోదించి దానిని తప్పనిసరి చేస్తున్నామని ఠాకూరి వెల్లడించారు. కొన్ని సంవత్సరాల క్రితం సమీపంలోని అడవి నుండి పట్టణ ప్రాంతానికి కోతులు వచ్చేవి కాదని, పట్టణ ప్రాంతాల్లో అప్పుడప్పుడు మాత్రమే కొన్ని కోతులు కనిపించేవని చెప్పారు. కోతులకు ఆహారం లభించడం కారణంగానే అవి అడవులను వదిలిపెట్టి మనుషుల మధ్య చేరుతున్నాయన్నారు.
అయితే ఎంతో అందమైన ప్రకృతి రమణీయతకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న డార్జిలింగ్ను కోతుల బెడద వెంటాడుతుంది. స్థానికులు, పర్యాటకులు కోతులతో బంబేలెత్తిపోతున్నారు. పర్యాటకుల చేతుల్లో నుంచి బ్యాగులను, ఆహార పదార్థాలను కోతులు ఎత్తుకెళ్లిపోవడం సర్వసాధారణమైపోయింది. అడ్డుకున్న వారిపై కోతులు మూకుమ్మడిగా దాడికి దిగుతున్నాయి. దీంతో పర్యాటకులు భయపడిపోతున్నారు. ఇక స్థానికుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కోతుల నుంచి రక్షణ పొందడానికి ఇళ్ల తలుపులను వేసే ఉంచుతున్నారు. మార్నింగ్ వాక్కు వెళ్లిన వారిని కోతులు వెంబడించి తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇప్పటికే చాలా మంది కోతుల కాటులకు పాల్పడ్డారు. బాధితుల నుంచి వందల సంఖ్యలో డార్జిలింగ్ మున్సిపాలిటీ ఫిర్యాదులు అందాయి. కోతులను పట్టుకుని అడవుల్లోకి తరలించాలని డార్జిలింగ్ వాసులు కోరుతున్నారు. అయితే కోతులను అడవులకు తరలించినా అవి మళ్లీ మళ్లీ తిరిగి వస్తున్నాయని, అందుకే ఈ కఠిన నిర్ణయాలను తీసుకోవడం జరిగిందని డార్జిలింగ్ మున్సిపాలిటీ అధికారులు చెబుతున్నారు. స్థానికులు మాత్రం కోతులు బెదడతో పాటు ఈ ఫైన్ గోల ఏంటని చిరాకు పడుతున్నారు.